హాయ్ అండి, welcome back to Maharvee vlogs. నేనైతే చద్దన్నం ప్రిపేర్ చేశానండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు ఉంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను నైట్ అన్నం ప్రిపేర్ చేసుకున్నాను. సో అన్నం ప్రిపేర్ చేసుకున్నాక అది చల్లారిన తర్వాత మొత్తం స్మాష్ చేసేసుకొని దాంట్లో మిల్క్ యాడ్ చేసేసుకొని ఒక స్పూను పెరుగు తోడైతే వేసేసుకున్నాను. మొత్తం కలిపేసుకొని ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకొని ఒక ఓవర్ నైట్ మొత్తం అలానే ఉంచేసుకోవాలండి. మార్నింగ్ మనము సెవెన్ వరకు అలా తినేయాలి. మా ఎంత మార్నింగ్ తింటే అంత ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుందండి. నాటి నుంచే మన పెద్దలు ఈ పద్ధతిని పాటిస్తున్నారు కదా అండి. దీనిపైన ఒక కొటేషన్ కూడా ఉంది, పెద్దలు చెప్పిన మాట చద్దన్న మూట అని. పెద్దలు చెప్పిన మాటలు ఎంత విలువైనాయో మనం ఇప్పటికి కూడా ఎంత గుర్తుంచుకున్నామో ఆ మాటలు, ఈ చద్దన్నం కూడా మన హెల్త్కి అంత విలువిస్తుంది, అంత ఇంపార్టెంట్ అని దీని అర్థము. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, మార్నింగ్ మనము సాల్ట్ లేకుంటే ఏదైనా పికిల్తో సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.